V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఉపాధ్యాయురాలు, మరి బ్రహ్మాండమైన కవిత్రి, బ్రహ్మాండమైన రచయిత్రి, మరి Savitribai Phule Jayanti సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరుమణులకు, సభ అధ్యక్షులకు, మా మున్సిపల్ చైర్మన్ గారికి, ఇతర బీసీ సంఘాల నాయకులకు, ఇతర టిఎన్జిఓ నాయకులకు, మరి ఇతర మా మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లకు, మరి ఇక్కడికి విచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు, అభినందనలు. అదేవిధంగా మరి Savitribai Phule Jayanti శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా మనందరి తరఫున తెలంగాణ ప్రభుత్వానికి మరి ఇవాళ Savitribai Phule జయంతిని మరి మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మరి ప్రకటించినందుకు మరి మనందరి తరఫున తెలంగాణ ప్రభుత్వానికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి Savitribai Phule ఎప్పుడు కూడా మన మహిళల కోసం పోరాడిన వ్యక్తి, మన మహిళలకు ఏదో చేద్దామనే ఒక తాపత్రయం ఉన్న వ్యక్తి, మన మహిళల కోసం మరి మన భవిష్యత్ తరాలు విద్యావంతులు కావాలని చెప్పి మరి వాళ్ళ కోసము మరి తాపత్రయపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే, అదేవిధంగా మరి Savitribai Phule. కాబట్టి మరి గత పాలకులు కానీ గత ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా మన బీసీలను పట్టించుకోలే, ఎప్పుడు కూడా మన మహిళలను పట్టించుకోలే. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి Savitribai Phule జయంతిని మరి మహిళా దినోత్సవంగా, మరి మహిళా ఉపాధ్యాయురాల దినోత్సవంగా ప్రకటించిన ఘనత మన తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మన బడుగు బలహీన వర్గాలకు, మన బీసీలకు ఉపయోగపడే విధంగా మరి కులగణన కూడా మరి వాళ్ళ చేపడుతున్న ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గత 10 ఏళ్లలో కనీసం పెద్ద పెద్ద మాటలు కోట్లు కనీసం ఒక ముఖ్యమంత్రి కూడా ఏడుపాయలకు వచ్చిన చరిత్ర లేదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కనీసం ఒక ముఖ్యమంత్రి అయినా మన ఏడుపాయల టెంపుల్కి వచ్చిన తల్లి వచ్చి ఇంతకు ముందు మాటలు మాత్రం కోటలు దాటుతాయి, కాళ్ళు మాత్రం, అంటే నా భాషలో చెప్తా, కాళ్ళు మాత్రం కడపలు దాటాయి, అట్లుండే పరిస్థితి. అదే మనం వచ్చినాక ఎప్పుడు కూడా మాటలు చెప్పలే, ఏదున్నా మాటలలో కాదు చేతలలో పనిచేసి చూపిస్తామని ఆనాడు చెప్పినట్టే మరి ఈనాడు చేతలలో పనిచేసి మన మెదక్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నామని చెప్పి కూడా మరి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి మొన్ననే మా సొంత డబ్బులతోటి బతుకమ్మ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు వాళ్ళు బతుకమ్మ చీరలు ఇస్తే ఎట్లుంటుండే తల్లి?
ఆ మాసిపోయిన చీరలు మొత్తం కూడా ఆగమైపోయిన చీరలు ఒక్కసారి ఉతికితే ఆగమైపోతుంటాయి. అదే మనం వచ్చిన వెంటనే మరి మన సొంత డబ్బులతో, అంటే ఏదో మన మెదక్కి చేయాలనే తాపత్రయం అయితే నాకు ఉన్నది కదా, మెదక్ ప్రజలకు ఏదో ఒకటి చేయాలా, మన మెదక్ని అభివృద్ధిలో ముందు పెట్టాలని చెప్పి మరి ఎప్పుడు కూడా మేము కోరుకున్నట్టే మరి మీ అందరి కష్టాలు సమస్యలు తీర్చే విధంగా కూడా మరి మేము పనిచేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మేము ఎప్పుడు కూడా ఎన్నికల కోసం పనిచేయలే, ఎప్పుడు కూడా భవిష్యత్ తరాలు బాగుండాలా, మన పిల్లలు బాగుండాలని చెప్పి పనిచేసినాం తప్ప ఏదో దోచుకొని దాచుకొని మా జేబులు నింపుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇంతకు ముందు మన మెదక్ అంటే చాలా గొప్ప, అంటే మెదక్ అంటే ఒక పేరుంది, అంటే ఒక మంచి గొప్ప పేరున్న ప్రాంతం మన మెదక్ ప్రాంతం. అట్లాంటి ప్రాంతాన్ని మొత్తం కూడా ఆగం చేయడం జరిగింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కనీసం ఇంతకు ముందు మన గోళీలు కావాలా, టాబ్లెట్లు కావాలంటే పక్కన ఉన్న సంగారెడ్డి పటాన్చెరు పోవాల్సిన పరిస్థితి. అదే మనం వచ్చిన వెంటనే అరే మా ప్రజలకు ఏం కావద్దు, మా ప్రజలు బాగుండాలని చెప్పి సెంట్రల్ మెడికల్ స్టోర్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి వీళ్ళు గత పాలకులు ఎప్పుడు కూడా మెడికల్ కాలేజ్ ఇది అది అని చెప్పి కొబ్బరికాయలు కొట్టి తప్ప ఏం చేయలేదు. అదే మనం వచ్చిన వెంటనే మాటలలో ఏం చెప్పలే, చేతలల్లా ఇవాళ మెడికల్ కాలేజీ ప్రారంభించుకొని మన పిల్లలు మంచిగా డాక్టర్లు అయ్యే విధంగా మరి మనం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా మరి మన మెదక్ చర్చికి మొన్ననే 30 కోట్లు మరి తెచ్చి మెదక్ చర్చిని అభివృద్ధి కూడా చేసుకుంటా ఉన్నాము అని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదే విధంగా మరి ఏడుపాయల అమ్మవారి టెంపుల్ ని 35 కోట్లు పెట్టి బ్రహ్మాండంగా రోడ్ వేసి బటర్ఫ్లై లైట్లు వేసి మరి బ్రహ్మాండంగా ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఇదే కాదు, ఇది మొదటి సంవత్సరం మాత్రమే. ఏదైతే ఎన్నికల ముందు మేము మాట ఇచ్చినామో ప్రతి ఒక్క మాటను కూడా, ప్రతి ఒక్క హామీ కూడా తూచా తప్పకుండా మేము నెరవేర్చే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు. Savitribai Phule Jayanti శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటూ మరి ముగిస్తా ఉన్నాను. ఎప్పుడు చెప్పిన విధంగానే మేము మాటలు ఎక్కువ చెప్పం, మాటలు ఎక్కువ చెప్పే అవసరం లేదు. ఏదున్నా చేతలలో చేసి మీ కళ్ళ ముందు అభివృద్ధి కనిపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి మరి మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున మాటిస్తూ జై పూలే, జై పూలే. ధన్యవాదాలు.
బీసీ సంక్షేమ ఆధ్వర్యంలో సమావేశం చేసి మహిళలకు సన్మానాలు చేస్తున్నాం. గతంలో కంటే ఈరోజు భిన్నమైనది ఎందుకంటే గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోకపోవడము, మరి నిన్నటికి నిన్న మన ప్రజాప్రభుత్వం సీఎం గారు మహిళా ఉపాధ్యాయుల దినోత్సవాన్ని అధికారికంగా జీవో జారీ చేయడం, మరి మనందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సావిత్రిబాయి సేవలు మనకి, మన పిల్లలకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కాలంలో మరి అగ్రవర్ణాల వారు మనందరి బహుజనులను చదువుకి దూరం పెట్టి అనేక రకాలుగా మూఢనమ్మకాలతోటి హింస బాధలను తట్టుకుని మరి జ్యోతిరావు పూలే మొదటగా తన భార్యకు సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి తన ద్వారా పాఠశాలను ఏర్పాటు చేసి ఎంతో మందిని విద్యావంతులుగా తయారు చేసి సమాజాన్ని చైతన్యంగా తయారు చేయడంలో ఒక మహిళ కృషి మనం ఎంతో అభినందించదగింది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి సహకారాలు, ఈ రోజు ఉన్నటువంటి నాలెడ్జ్ ఆ రోజులలో లేదు. మరి ఈ కార్యక్రమానికి మేము ప్రోగ్రామ్ చేస్తున్నామని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళగానే తను మరి సన్మాన కార్యక్రమానికి తన తోడ్పాటు అందించడం, వారు మాకు శాల్వాలు ఇప్పించడం జరిగింది. వారికి మరొకసారి మా బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.